Praise the Lord, hallelujah. ప్రభు యేసుక్రీస్తు నామములో మరొకసారి షార్ట్ మెసేజ్ ద్వారా Newlife Worship Centre మిమ్మల్ని కలుస్తూ ఉంది. దేవుడు మహాకృపను బట్టి గత కాలమంతా దేవుడు మనల్ని కాచి కాపాడి ఈ దినమునకు ప్రభు నడిపించాడు. అందరిని బట్టి దేవుణ్ణి హృదయపూర్వకంగా స్తుతిస్తూ ఉన్నాం. ఈ దినము మత్తయి సువార్త 11వ అధ్యాయము, మత్తయి సువార్త 11వ అధ్యాయము 28వ వచనం నుండి చదువుతూ ఉన్నాను. ప్రయాసపడి భారం మోసుకొనుచున్న సమస్త జనులారా, నా యొద్దకు రండి, నేను మీకు విశ్రాంతి కలుగు చేతును. నేను సాత్వికుడను, దీన మనస్సు గలవాడను కనుక మీ మీద నా కాడి ఎత్తుకొని నా యొద్ద నేర్చుకొనుడి, అప్పుడు మీ ప్రాణములకు విశ్రాంతి దొరుకును. ఏలయనగా నా కాడి సులువుగాను నా భారము తేలికగాను ఉన్నవి. Praise the Lord. యేసు ప్రభు చెప్పిన మాటలు మత్తయి గారు ఈ యొక్క అధ్యాయంలో లిఖించి ఉన్నారు. ప్రభు చెప్తున్నాడు, ప్రయాసపడి భారం మోసుకొనుచున్న సమస్త జనులారా. ఆయన సమస్త జనులు అంటే అక్కడ ప్రాంతీయ భేదం లేదు, మొత్తం బౌండరీస్ ఏవీ లేదు. ప్రపంచంలో ఉన్న జనులందరికీ కూడా ఈ పిలుపు అనుగ్రహించబడి ఉన్నది. ఏ దేశంలో ఉన్నా, ఏ ప్రాంతంలో ఉన్నా, ఏ పట్టణంలో ఉన్నా, ఏ గ్రామంలో ఉన్నా సరే దేవుడు నిన్ను పిలుస్తూ ఉన్నాడు. ప్రభు నిన్ను పిలుస్తూ ఉన్నాడు. మనుషుల్ని మనం చూసినట్లయితే వారు భారం మోసిన వారుగా ఉన్నారు. ప్రధానంగా మనం చెప్పుకోవాల్సింది ఏంటంటే భారం గురించి. మనిషి పాపభారం మోస్తాడు. పుట్టుకతోనే మనిషి పాపి కనుక పాపభారము మోస్తూ ఉంటాడు. కొన్ని వచనాలు దైవ లేఖనాల్లో మనకు సెలవిస్తూ ఉంది. మీ కొరకు చదివి వినిపిస్తాను. కీర్తనల గ్రంథము 40వ అధ్యాయము 12వ వచనంలో కీర్తనకారుడు ఈ విధంగా భారము గురించి, పాప భారం గురించి ఈ విధంగా సెలవిస్తూ ఉన్నాడు. లెక్కలేని అపాయములు నన్ను చుట్టుకొని ఉన్నవి. 40వ అధ్యాయం 12వ వచనం కీర్తనల గ్రంథం. లెక్కలేని అపాయములు నన్ను చుట్టుకొని ఉన్నవి, నా దోషములు నన్ను తరిమి పట్టుకొనగా నేను తల ఎత్తి చూడలేకపోతిని. లెక్కకు అవి నా తల వెంట్రుకలకు మించి ఉన్నవి, నా హృదయము అధైర్యపడి ఉన్నది. పాపభారము బట్టి దోషములట తరిమి పట్టుకున్నాయి అని ఇక్కడ కీర్తనకారుడు దావీదు రాస్తూ ఉన్నాడు. తన పాపములు తన్ని తరిమి పట్టుకున్నాయి, తన దోషములు తన్ని తరుముతూ ఉన్నాయి. అంతేకాదు, అవి లెక్కకు ఆయన తల వెంట్రుకల కంటే ఎక్కువగా ఉన్నాయట. ఆ పాపము, ఆ దోషములు వాటిని తలంచుకున్నప్పుడు ఆయన హృదయము అధైర్యపడింది.
హృదయంలో ధైర్యము లేకుండా పోయింది. పాప భారం బట్టి చాలామంది హృదయాలు పిరికితనముగా మారుతూ ఉంది. ఐదార్యం ఉంటుంది. అంతేకాదు, శాంతి, నెమ్మది, సమాధానం ఉండదు పాప భారం మోస్తున్న వ్యక్తి. ఇంకా కీర్తనల గ్రంథము 58వ అధ్యాయము 2, 3 వచనాల్లో ఈ విధంగా కొన్ని మాటలు వ్రాయబడి ఉంది. మనుషులు ఎటువంటి వారట? 58వ కీర్తన 2వ వచనంలో హృదయపూర్వకముగా చెడుతనము జరిగించుచున్నారు. 3వ వచనంలో అంటున్నాడు, తల్లి కడుపున పుట్టినది మొదలుకొని భక్తిహీనులు విపరీత బుద్ధి కలిగి యుందురు, పుట్టిన తోడనే అబద్ధములాడుచు తప్పిపోవుదురు. తల్లి కడుపులో పుట్టినది మొదలుకొని పాపములో పుట్టడం బట్టి మనిషి పాపం చేస్తూ ఉన్నాడు. దాన్ని బట్టి వాళ్ళ మీద వారి ఇన్నర్ లైఫ్లో, అంతరంగంలో ఒక భారాన్ని మోస్తూ ఉన్నాడు ప్రతి మానవుడు, పాపము క్షమించబడకుండా ఉండడం బట్టి. కనుక ఈ పాప భారం పోవడానికి మనిషి ఏవేవో ప్రయత్నాలు చేస్తూ ఉన్నాడు, ఇది తొలగించుకోవాలనుకొని వారి సొంత ప్రయత్నాలు, స్వనీతిని ఎన్నో చేస్తూ ఉన్నారు. కానీ పాప భారం తొలగించబడటంలే. పాప భారం తొలగించబడాలంటే ఆ పాప భారాన్ని మోసిన వ్యక్తి దగ్గరికి రావాలి. ఎవరు మోసారు ఆ భారాన్ని అంటే ప్రభు అయిన యేసుక్రీస్తు సర్వలోక పాపం యొక్క భారమును సిలువపై భరించి ఉన్నాడు. యెషయా గ్రంథం 53వ అధ్యాయం 4, 5 వచనాల్లో ఈ విధంగా దేవుని యొక్క వాక్యం సెలవిస్తుంది. యెషయా గ్రంథము 53వ అధ్యాయం 4వ వచనం, నిశ్చయముగా అతడు మన రోగములను భరించెను, మన వ్యసనములను వహించెను. 5వ వచనంలో అంటున్నారు, మన అతిక్రమ క్రియలను బట్టి అతడు గాయపరచబడెను, మన దోషములను బట్టి అతడు నలగగొట్టబడెను, మన సమాధానార్థమైన శిక్ష అతని మీద పడెను, అతడు పొందిన దెబ్బల చేత మనకు స్వస్థత కలుగుచున్నది. ఎందుకు ఈ దినాన ఇది వీక్షిస్తున్న నీకు నేను ప్రశ్నిస్తూ ఉన్నాను, నీ హృదయంలో నెమ్మది, సమాధానం ఉందా? దైవిక సమాధానం ఉందా? లేకపోతే ఇంకా నీ పాపములు నీ మీద నేరారోపణ చేస్తూ ఉన్నాయి, నీ మనస్సాక్షి నిన్ను గద్దిస్తూ ఉందా? ఈ దినాన నీకు సూటి ప్రశ్న వేస్తూ ఉన్నాను. ప్రభు సన్నిధిలో పాపభారం మోసిన యేసు ప్రభు మన దోషములను బట్టి నలగొట్టుబడ్డాడు, మన పాపములు భారాన్ని సిలువపై మోసి ఉన్నాడు. కనుక నీవు చేయవలసింది ఏంటంటే యేసు ప్రభు సిలువ దగ్గరికి వచ్చి పాప క్షమాపణ పొందుకోవాలి. అదే కీర్తన గ్రంథం 32వ అధ్యాయం 5వ వచనంలో ఇదే దావీదు భక్తుడు అంటున్నాడు కదా, ఏ దావీదైతే పాప భారము నా తల మీద ఉందని చెప్తూ ఉన్నాడో, నా దోషము కప్పుకొనక నీ ఎదుట నా పాపము ఒప్పుకొందుననుకొంటిని, నీవు నా పాప దోషమును పరిహరించి ఉన్నావు. Praise the Lord. ప్రతి మనిషి పాప భారం తొలగించబడాలంటే యేసు ప్రభు మన పాపాలన్నీ సిలువ మీద మోసాడు కనుక ఆయన దగ్గరికి వచ్చి మోకరించి, ప్రభువా నా దోషములు క్షమించు, నా పాపములు క్షమించు, నా పాప భారం నువ్వు సిలువపై మోసావు, నేను చేసిన అతిక్రమ క్రియలను బట్టి నువ్వు శిక్ష అనుభవించావు, నువ్వు దెబ్బలు తిన్నావు, నాకు సమాధానం అనుగ్రహించు. నిజముగా హృదయపూర్వకంగా నువ్వు పశ్చాత్తాపపడి ప్రార్థన చేసినట్లయితే తప్పకుండా దేవుని యొక్క దైవిక సమాధానం, ఆ విశ్రాంతి నీ హృదయంలోకి వస్తుంది. నువ్వెక్కడి నుంచి ఉన్నా సరే మోకరించి ప్రార్థన చేసినట్లయితే. ఎందుకంటే 131 కీర్తన 3వ వచనం 4వ వచనంలో దేవుడు సెలవిస్తూ ఉన్నాడు. 131 కీర్తన 3-4 వచనాల్లో ఈ విధంగా దేవుని యొక్క లేఖనాలు సెలవిస్తూ ఉంది. చదువుతూ ఉన్నాను. యెహోవా, నీవు దోషములను కనిపెట్టి చూచిన ఎడల ప్రభువా ఎవడు నిలువగలడు? ఆయనను జనులు నీయందు భయభక్తులు నిలుపునట్లు నీ యొద్ద క్షమాపణ దొరుకును. హల్లెలూయా. దేవుని యొద్ద క్షమాపణ దొరుకుతుంది. ఏ వ్యక్తి అయితే సిలువ దగ్గరికి వచ్చి నన్ను క్షమించు అని ప్రాధేయపడి ప్రార్థన చేస్తాడో యేసు ప్రభు ప్రేమను గుర్తించాలి, ఆయన త్యాగాన్ని గుర్తించాలి, ఆయన సిలువ మరణమును అర్థం చేసుకొని, నీ పాపం భారము మోసిన వాడని అర్థం చేసుకొని ఆయన దగ్గరికి వచ్చి నువ్వు ఒప్పుకుంటే దేవుడు నీ దోషములను మరి లెక్కలోనికి తీసుకోడు, నిన్ను క్షమిస్తాడు, నూతన జీవితాన్ని అనుగ్రహిస్తాడు. అదే 130 కీర్తన 7వ వచనంలో, ఇశ్రాయేలు యెహోవా మీద ఆశ పెట్టుకొనుము, యెహోవా యొద్ద కృప దొరుకును, ఆయన యొద్ద సంపూర్ణ విమోచన దొరుకును. హల్లెలూయా. దేవుని యొద్ద సంపూర్ణ విమోచన, సంపూర్ణ క్షమాపణ. దేవుడు దోషములు కనిపెట్టి చూచేవాడు కాదు. ఎవరైతే నోటితో ప్రభు సన్నిధికి వచ్చి నువ్వెక్కడున్నావు అక్కడ మోకరించి నన్ను క్షమించు, ఈ భారమును తొలగించు, ఈ పాప భారము నా మీద నుంచి తొలగించు అని నువ్వు ప్రార్థన చేసినట్లయితే నీ యథార్థమైన ప్రార్థన దేవుడు చూస్తాడు. నీ దోషములు క్షమించి దైవిక సమాధానము నీ హృదయంలోనికి వస్తుంది. మొట్టమొదట ప్రభు సన్నిధిలో ప్రార్థన చేసిన వారు ఎవరైనా సరే పరలోకముల నుండి దైవిక సమాధానం మీ హృదయంలోనికి వస్తుంది, శాంతి నీ హృదయంలోనికి వస్తుంది. అప్పుడు నువ్వు అర్థం చేసుకోవాలి, నీ పాపములు దేవుడు క్షమించాడని, ఆయన నీకు నూతన జీవితాన్ని ఇచ్చాడని. కనుక ఎక్కడి నుంచి మీరు చూస్తున్నా ఈ భారం మీరు మోయాల్సిన అవసరం లేదు, పాప భారం మోయాల్సిన అవసరం లేదు. యేసు ప్రభు సిలువలో మోసాడు. ఆయన దగ్గరికి వెళ్దాం, ప్రభువా క్షమించమని అడుగుదాం. మీరు అప్పుడు నీతిమంతులుగా తీర్చబడతారు. మీ పాపములు క్షమించబడితేనే మనము పరలోకానికి ప్రవేశించగలం. పాపములో మరణిస్తే పరలోకానికి వెళ్ళలేం. ప్రభు ఎంత గొప్పవాడు, మంచి కృపను మనకు అనుగ్రహించి ఉన్నాడు. కనుక అక్కడ అంటున్నాడు, ప్రయాసపడి భారం మోసుకొనుచున్న సమస్త జనులారా నా యొద్దకు రండి, నేను మీకు విశ్రాంతి కలుగు చేతును. దేవుడిచ్చే ఆ విశ్రాంతి, ఆ సమాధానము మీకును మీ కుటుంబాలకి కలగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఉన్నాను. చిన్న ప్రార్థన చేద్దాం. దేవుడు మిమ్మల్ని దీవించును గాక. ప్రభువా, నీకు స్తోత్రాలు, వందనాలు చెల్లిస్తున్నాం. నీ బిడ్డలు ఎవరైతే చూస్తూ ఉన్నారో ఇంకా వారు పాపాలు క్షమించబడకుండా పాప భారము వారు తలల మీద ఉంటే వాటిని తొలగించమని వేడుకుంటున్నాం. పాప జ్ఞప్తి వారికి లేకుండా నీ సిలువ రక్తముతో వారి పాపములు కడిగివేయండి. ఒప్పుకుంటున్న వారిని పరిశుద్ధులుగా మార్చండి. వారి హృదయాన్ని పవిత్రపరచండి, నీతిమంతులుగా చేయండి. నీ దైవిక సమాధానము వారి హృదయముల్లో క్రీస్తు నామములో వచ్చును గాక. ప్రభువా, స్వస్థపరచండి. వారు ప్రార్థన చేస్తుంటే వారు ఏదైతే తలపెడుతున్నారో ఆ కార్యాల్లో విజయాన్ని అనుగ్రహించి వారి కుటుంబానికి దీవెనకరంగా మార్చమని యేసునామమున ప్రార్థిస్తున్నాము నా తండ్రి. Amen, amen. Thank you for watching. మరి వీక్షించినందుకు వందనాలు. మా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, ఇతరులకి షేర్ చేయండి. అలాగే మీ ప్రార్థన అవసరతలు ఏమున్నా సరే మాకు తెలియజేయండి. పార్వతీపురం పట్టణంలో మరి Newlife Worship Centreని కూడా దర్శించి మాతో కలిసి ప్రార్థన చేయండి, ఆరాధనలో పాల్గొనండి. దేవుడు మిమ్మల్ని దీవించును గాక. Praise the Lord.